ఆదోనిని జిల్లాగా ప్రకటించాలంటూ జేఏసీ నేతలు బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడ సాధన కోసం బంద్కు పిలుపునిచ్చిన దృశ్యాలు ఇప్పుడు మనం చూడొచ్చు. ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల్లో బంద్ జరుగుతోంది. జేఏసీ బంద్ కు వైసీపీ, బీజేపీ వామపక్షాల నుంచి మద్దతు కూడా లభిస్తోంది. ఆర్టీసీ డిపో దగ్గర బస్సుల్ని అడ్డుకున్నారు జేఏసీ నేతలు. స్వచ్ఛందంగా ప్రైవేట్ స్కూళ్లను, దుకాణాల్ని కూడా మూయించేశారు.
విద్యా వైద్యం రావాలన్నా, విద్యా వైద్యం రావాలన్నా, జిల్లా కావాలి. విద్యా వైద్యం రావాలన్నా జిల్లా కావాలి. ఐదు నియోజకవర్గాలు బాగుపడాలన్నా,
ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరుల్లో ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలంటూ ఆలూరు బంద్ కు జేఏసీ పిలుపునిచ్చింది. ఆందోళనకారులంతా కర్నూలు, బళ్ళారి ప్రధాన రహదారిని నిర్బంధించారు. వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. అయితే జేఏసీ నాయకుల ఆందోళనకు వైసీపీ ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్ష కూడా అక్కడికి చేరుకుని వారికి మద్దతు పలికారు. వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగిస్తున్నారంటూ జేఏసీ నాయకులతో పోలీసులు వాగ్వాదానికి దిగారు.
చేస్తానన్నావా లేదా? మరి శాంతియుతంగా చేసావు, రోడ్డు కట్టబడి చేస్తావు.
బంద్ మళ్ళీ బంద్ అంటే ఎట్లా సార్?
శాంతియుతంగా అంటే స్వచ్ఛందంగా.
స్వచ్ఛందంగా
ఎవరికి ఇష్టం ఉంటే వాడు పని చేసుకుంటాడు. ఎవరికి ఇష్టం
ఆదోని జిల్లా కోసం ఎమ్మిగనూరులో ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. డిపోల దగ్గర ఆర్టీసీ బస్సుల్ని అడ్డుకున్నాయి వామపక్షాలు. పలువురు జేఏసీ నేతలను అరెస్ట్ చేసి పిఎస్కి తరలించారు.
శాంతియుతంగా చేస్తానన్నా నువ్వు శాంతియుతంగా చేస్తానన్నావా లేదా? మరి శాంతియుతంగా చేసావు, రోడ్డు కట్టబడి చేస్తావు.
బంద్ మళ్ళీ బంద్ అంటే ఎట్లా సార్?
శాంతియుతంగా అంటే స్వచ్ఛందంగా.
స్వచ్ఛందంగా.
ఎవరికి.